పరిచయం లేదు ఎట్లా?
అది మీద వచ్చింది.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం పెద్దలు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో ఏర్పాటు చేసిన తర్వాత మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ప్రస్తుతం IT శాఖ మాత్యులుగా ఉన్న దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు అయితేనేమి, అదేవిధంగా మన శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారు అయితేనేమి, పది సంవత్సరాల కాలంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యను అను అనున పరిశీలించి అవగతం చేసుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశానికి అన్నం పెట్టేటువంటి అన్నదాతకు అండగా నిలవాలని చెప్పి భావించి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినప్పుడు లక్ష రూపాయల రుణమాఫీ మీద ఏ విధంగా అయితే సంతకం చేసినామో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణమాఫీ ఇరవై మూడు వేల కోట్ల రూపాయలతోటి ఏకకాలంలో రుణమాఫీ చేసి చరిత్ర పుటల్లో సువర్ణ అక్షరాలతో నిలవడమే కాకుండా వరి వేసుకుంటే ఉరి అని చెప్పి ఆనాడు దొరల గడీల పాలన చెప్తే మరి రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డగా సన్న సన్న గింజలు ఎవరైతే వరి పండించారో వారందరికీ కూడా బోనస్ ఇస్తూ ఎక్కడ కూడా ఒక గింజకు రైతుకు రైతుకు సంబంధించినటువంటి వడ్ల కొనుగోలు విషయంలో ఐకేపీ కేంద్రాలలో ఎక్కడ కూడా తడిసిన తడిసి ముద్దయి ఆఖరికి మొలకలు వచ్చినా కూడా రైతులకు నష్టం జరగకుండా ఒక గింజ కూడా కోత లేకుండా రైసు మిల్లర్లకు చాలా గట్టిగా చెప్పి ఒక్క గింజ కోత లేకుండా కొనడమే కాకుండా బోనస్ ఇస్తూ ప్రతి క్వింటల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ రైతుల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి నేపథ్యంలో మరి ఒక్కొక్క పని చెప్పినటువంటి ప్రతి పని చేసుకుంటూ వస్తున్న సందర్భంలో కాసే చెట్టుకే రా కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్టుగా చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న విమర్శకులకు చెంపపెట్టులాగా తొమ్మిది రోజుల కాల వ్యవధిలో తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఇవాళ రైతు భరోసా పేరుతోటి ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇస్తామని ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఇవాళ పూర్తి చేసినటువంటి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారి పిలుపు మేరకు పెద్దలు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంతర్గాం మండల అధ్యక్షులు హనుమాన్ రెడ్డి గారి నేతృత్వంలో మండల కేంద్రంలో పెద్ద ఎత్తున బాణసంచాలు కలిసి రైతులకు స్వీట్ల పంపిణీ చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండగా మేమందరం ఉన్నామనే విధంగా రైతన్నలను ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గడపకు వెళ్ళి, ప్రతి చేనుకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసి చేస్తున్నటువంటి రైతు భరోసాను తెలియజేసేటువంటి బాధ్యత మా మీద ఉందని తెలియజేస్తూ మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒకటే చెప్తా ఉన్నాం, దేశానికి అన్నం పెట్టే అన్నదాతకు అండగా నిలిచే పార్టీ ఏదైనా ఉంది, ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.